దాచేపల్లి పరిధిలో డాక్టర్ వైఎస్ఆర్ అర్బన్ హెల్త్ క్లినిక్ను ప్రారంభించిన ఎమ్మెల్యే కాసు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి నడికుడి నగర పంచాయతీ నందు నూతనంగా నిర్మించిన డాక్టర్ వైఎస్ఆర్ అర్బన్ హెల్త్ క్లినిక్ను మంగళవారం సాయంత్రం ఏడు గంటల సమయంలో ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాసు మాట్లాడుతూ, ఎప్పుడు లేని విధంగా దాచేపల్లి పట్టణాన్ని వైఎస్ఆర్సీ ప్రభుత్వం వచ్చాక మున్సిపాలిటీగా పట్టణంలో చూసుకుంటే సిమెంట్ రోడ్లు, దాచేపల్లి మాచర్ల రెండు రోడ్ల రహదారి, ఇలా ఎన్నో అభివృద్ధి పనులు చేశామంటూ పేర్కొన్నారు. హెల్త్ సెంటర్ల ద్వారా ప్రజలకు ఎప్పుడూ కూడా ఆరోగ్య విషయంలో అధికారులు అందుబాటులో ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కేంద్ర సిబ్బంది మరియు మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
టెండర్లు త్వరలోనే పూర్తయి ఇంటింటికి పైప్ లైన్ కనెక్షన్ మొదలవుతుంది. సుమారు నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల మందికి సొంత ఇళ్ళు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. అలాగే నాడు నేడు కింద స్కూళ్ళన్నీ కూడా ప్రైవే ప్రభుత్వ బళ్ళన్నీ ఆధునీకరించాం. సుమారు నాలుగు వందల కోట్లతో దాచేపల్లి నుంచి గురజాల వరకు జాతీయ రహదారి తీసుకొచ్చాం. మరీ ముఖ్యంగా ఈ రోజున మీరు చూస్తే హాస్పిటల్, ఎందుకంటే పుట్టిన మనిషి బడికి పోక తప్పదు, అలాగే పెరిగిన మనిషి ఏదో ఒక రోజు హాస్పిటల్ రాక తప్పదు. కానీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి సుమారు గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాల్లో దాచేపల్లి మండలానికి ఒకే ఒక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఆరు పడకల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఒకే ఒక్కటి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు. మరి ఈ రోజున రెండు అర్బన్ హెల్త్ సెంటర్స్ అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఒకటి దాచేపల్లి రెండో వార్డులో, మరొకటి నడికుడిలో నెలకొల్పాం. అంటే ఆరు పడకలు ఉన్నది ఇప్పుడు పద్దెనిమిది పడకలు అవుతుంది. మరొకటి గామాలపాడులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం శాంక్షన్ అయింది, టెండర్లు పూర్తయినాయి. సో దాదాపు ఒక హాస్పిటల్ ఉండాల్సింది మండలానికి మూడు హాస్పిటల్స్ వచ్చినాయి. దగ్గరలోనే పది పదిహేను కిలోమీటర్ల దూరంలో బ్రహ్మాండంగా ఐదు వందల కోట్లతో ఆరు వందల పడకల హాస్పిటల్ కూడా ఈ సంవత్సరం ప్రారంభం కాబోతుంది మెడికల్ కాలేజ్తో పాటు. ఈ రకంగా మీరు చూసుకుంటే రోడ్లు లేదు, ప్రధాన రోడ్లు దాచేపల్లిలో కొట్ల బజారు, ముత్యాలంపాడు రోడ్డు, నారాయణపురం రోడ్డు అన్నీ కూడా వెడల్పు చేసి కొత్త హంగులతో తీసుకొస్తున్నాం. ఇలా చూసుకుంటూ పోతే మీరు రోడ్లు, స్కూళ్ళు, హాస్పిటల్స్, తాగునీరు, ఇళ్ల పట్టాలు, ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే నవరత్నాలు కాకుండా ఇలా అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. ఇంకా మార్కెట్ యార్డ్ని కూడా ఆధునీకరించి మిర్చి కొనుగోలు మొత్తం ఈ ప్రాంతంలో మొత్తం కొనుగోలు ఇక్కడే చేయగలిగితే వాణిజ్యపరంగా కూడా ఈ పట్టణ రూపురేఖలు మారిపోతాయని తెలియజేసుకుంటున్నాం.